నాకు వ్యతిరేకంగా అనైతికంగా ప్రవర్తించినటువంటి వాడు వంశీ కృష్ణ, 2 రాధాకృష్ణ, 3 బిఆర్ నాయుడు, 4 వెంకటకృష్ణ, 5 సాంబడు. నేను చెప్తా ఉన్నా, తప్పకుండా మీ అందరూ కూడా చట్టానికి లోబడి మీ అందరి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రతిపక్షంలో ఉన్నాడు వీడు విజయసాయిరెడ్డి ఏం చేస్తాడు లేనని మీరు తేలిగ్గా తీసుకోవచ్చు. కానీ విజయసాయిరెడ్డి ఒక్కసారి పట్టుబడితే, ఆ రోజు రామోజీరావు నాతో తగువేసుకున్నాడు. నేను ఏ రోజు రామోజీరావుని కలవలే. ఒక్క సంవత్సరం రోజులు ట్విట్టర్ ద్వారా రామోజీరావుని నేను ఎదిరించా, వేధించా. ఏం చేశాడు? సోషల్ మీడియాని ఇటు ఈ యొక్క వెధవలు ఎవరైతే ఉన్నారో జర్నలిస్టులుగా, వీళ్ళని శిక్షించేటటువంటి బిల్లును ఒకటి ప్రవేశపెట్టాలన్నటువంటి ఆకాంక్ష కూడా నాకు ఉంది అని నేను తెలియజేసుకుంటా ఉన్నా.
మొన్న విశాఖపట్నంలో జరిగినటువంటి సంఘటనల మీద మరి విలేకరికి ప్రశ్నించినప్పుడు ఆయన మీద చాలా అనుచితమైన వాక్యాలు చేయటం అందరికీ తెలిసిందే. ఈ రోజున మీడియా లేకపోతే ఇవాళ ప్రజలు ఎలా నడుచుకుంటారో, ప్రజల పట్ల మరి నాయకులు కానీ అందరూ కానీ ప్రతి విషయాన్ని ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే ఇవాళ మీడియానే. వాళ్ళు వాన అనకుండా ఎండ అనకుండా భార్య బిడ్డల్ని వదిలి అర్ధరాత్రి అనకుండా ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి ఇక్కడ ఇలా జరుగుతుంది అన్యాయం అని చెప్పమంటే ఈ రోజున మీడియా అంటే భయపడుతున్నారు. మీడియాకి భయపడుతున్నాడు కానీ గన్నుకు భయపడతల మనిషి. ఈ విషయాన్ని సాయిరెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇవాళ మీడియాను పట్టుకొని నీ ఇష్టానుసారంగా నోరు పెట్టి దగ్గర పెట్టుకుని మాట్లాడాలని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఒక నాయకుడు అయ్యండి నువ్వు 10 మందికి చెప్పాల్సింది పోయి నీ నోరే అడ్డంగా మాట్లాడుతున్నావంటే ఇది చాలా అన్యాయం. ఇది అన్నీ కూడా చూస్తున్నారు ప్రజలందరూ. మీరు ఇంతకుముందు ఏం చేశారో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీ దాని మీద స్టడీ చేసి శ్వేతపత్రాలు వదులుతున్నారు. ఆ వాటిలో ఏం జరిగిందో, ఎన్ని అన్యాయాలు చేశారో అన్నీ కూడా బయటకు వస్తున్నాయి. మీరందరూ గ్యారంటీగా అరెస్ట్ అవ్వడం గ్యారంటీ. ఒక్క నాయకుడిని కూడా వదిలిపెట్టరు. చేసిన అన్యాయాలన్నీ కూడా బయటికి లాగుతున్నారు. మీరు 5 సంవత్సరాల్లోనే వేల కోట్లు, లక్షల కోట్లు ఎలా అప్పులు చేశారో ఆ విషయాలన్నీ కూడా బయటికి తీసుకొస్తున్నారు. ఈ కవర్ చేసుకోవడానికి ఇవన్నీ లాగుతారని చెప్పి భయపెట్టాలని చూస్తున్నారు. ఇవాళ ఎవరికి ఎవరు భయపడ్డు. ఎందుకంటే మీరు చేసిన అన్యాయాలు అందరికీ తెలుసు. కనుక ఈ విషయాన్ని నువ్వు ఒకసారి ఆలోచించి ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకుని విజయసాయి రెడ్డి గారు మాట్లాడాలని జనసేన కూటమి తరపున మేము ఖండిస్తున్నాం.
అది ఆయన వ్యక్తిగత వ్యవహారం. విజయసాయి రెడ్డి గారు అచ్చోసిన ఆంబోతులాగా జరిగిన విషయాల్ని పక్కకు నెట్టి మీడియా ప్రతినిధుల మీద, మీడియా యాజమాన్యాల మీద, విలేకరుల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. రాజ్యాంగంలో ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి పత్రికలను అవమానపరచటం అంటే రాజ్యాంగాన్ని అవమానపరచటమే అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున ప్రభుత్వంలో ఒక్కొక్కటి మీ బతుకులు బయటికి రావటానికి నిజంగా రామకృష్ణ గారిని నేను చెప్తున్నాను, పుట్టలో తవ్వితే పాములు వచ్చినట్టుగా రోజుకు 1,00,000 కోట్ల అప్పులు, కొత్త అప్పులు తేలుతున్నాయి. ఇవన్నీ కూడా పత్రికా విలేకరులు, పత్రికా యాజమాన్యాలు, మా పార్టీ నాయకులు కూడా తెలియనంత ఇన్ఫర్మేషన్ ఈ రోజున ప్రజలకు అందిస్తున్నారంటే మరి పత్రికలకి ఎంతటి సమాజంలో విలువ ఉందో, వాళ్ళకి ఎంత పరిశోధన, ఈ పరిజ్ఞానం ఉందో మనం ఆలోచించుకోవాలి. ఇక నీ వ్యక్తిగత వ్యవహారంలో పత్రికల పాత్ర లేదు. స్వయాన నీకు తోడలుడు అవుతాడో ఏమో మదనమోహనం ఏమవుతాడో ఆయన పత్రికా విలేకరుల సమావేశంలో వెల్లడించాడు. అతని మీద నీ అక్కసు తీర్చుకోకుండా పత్రికల మీద పడతావేంటి అంటే ఉలిక్కిపాట, లేకపోతే నా బతుకంతా బజార్లో పెడుతున్నారనే భయమా? ఆలోచించుకోవాలి. వైఎస్ఆర్సీపీ పార్టీ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా దీంట్లో పాత్రధారులే. వాళ్ళ బతుకులు బయటికి రాకూడదు. విలేకరులని, పత్రిక యజమానులని, రాజకీయ నాయకులని, అపోజిషన్లను మీరు వాగిన వాగుళ్ళు గతంలో చంద్రబాబు కుటుంబాన్ని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితాన్ని, ఛీ మీ బతుకు చెడ, మీ చరిత్రకి వాళ్ళ చరిత్రకి సంబంధం ఉందా? అచ్చోసి రాంబోతులుగా ఇవాళ మాట్లాడుతున్నావు, ఇది మంచి పద్ధతి కాదు. మరొక్కసారి పోలీసు వారికి, డీజీపీకి, హోమ్ మినిస్టర్కి చేతులెత్తి నమస్కారం చేస్తూ మాట్లాడుతున్నా నేను. రాజ్యాంగంలోని ఫోర్త్ ఎస్టేట్ మంచానికి 4 కోళ్ళు ఉన్నట్టుగా, 4 కోళ్ళు ఉన్నట్టుగా దాంట్లో భాగం పత్రికా విలేకరులు. ఇది రాజ్యాంగాన్ని అవమానపరచడం. అందుచేత విజయసాయిరెడ్డిని కస్టడీలో తీసుకుని రాజద్రోహం కేసు కింద అరెస్టు చేసి తీరాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున, మిత్రపక్షాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి విలేకరు సోదరులను ఉద్దేశించి ఏరా బాబు, ఏరా నాయనా నీ విధంగా మాట్లాడతాం చాలా అది అవివేకం, చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఎందుకంటే చదువుకున్నటువంటి సమాజంలో, అత్యాధునిక సమాజంలో ఉన్నాం. ఒక పెద్దల సభ అని చెప్తాం, రాజ్యసభకి ఎగువ సభ అని కూడా చెప్తాం. అలాంటి సభలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఒక ఎంపీగా ఉండి కూడా విలేకరి అంటే మరి ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభం అని చెప్తాం. అలాంటి ఒక విలేకరిని పట్టుకుని ఏరా ఓరా అంటాం చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మేము భావిస్తా ఉన్నాం. మరి అతను వ్యక్తిగత విషయాలు మరి విలేకరి చూపించినప్పుడు ఏ విధమైనటువంటి సంజాయిషీకైనా, ఏ విధమైనటువంటి ఎంక్వైరీకైనా ప్రజా జీవితంలో ఉన్నాడు కాబట్టి, ఎవరో గల్లీలో ఉంటే మనకు సంబంధం లేదు, ప్రజా జీవితంలో ఉన్నావు కాబట్టి నిజ నిర్ధారణ చేసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది కాబట్టి నువ్వు ఎంక్వైరీకి ముందు రావాల్సిన అవసరం ఉంది. కానీ నువ్వు ఆ నిందని విలేకరుల మీద వేసేసి సమస్యని పక్క
ఒక ఎంపీగా, బాధ్యతాయుతమైనటువంటి ఎంపీగా నా యొక్క బాధ్యతలను నేను నిర్వర్తిస్తా ఉన్నా. ఆ క్రమంలో సమాజాన్ని అంతరాలు లేనటువంటి సమాజాన్ని తీర్చిదిద్దేదానికి నా వంతు కృషి నేను చేస్తా ఉన్నా. బరి తెగించి హద్దులు మీరి ఇష్టానుసారంగా.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.